ఎవరైనా చదవడంలో మాస్టర్ చేస్తారేమో, నేను చంపడంలో చేశా. I do master in murders అంటూ బాలయ్య డాకు మహారాజ్తో సంక్రాంతి బరిలో దిగాడు. వరుసబెట్టి బాలయ్య అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి హిట్స్ కొట్టి ఫామ్లో ఉన్నాడు. దీంతో ఈ సినిమాకు కూడా మంచి అంచనాలే ఉన్నాయి. అయితే ఈ సినిమాకు అనుకున్న స్థాయి కంటే ఎక్కువ బజ్ క్రియేట్ అయిందని చెప్పాలి. దీంతో అభిమానుల్లో అదిరిపోయే అంచనాలు కూడా క్రియేట్ అయ్యాయి. ఇక ఈ పరిస్థితుల్లో డాకు మహారాజ్ మూవీ బెనిఫిట్ షోతో మరో హిట్ కొట్టేశాడనే చెప్పాలి. ఇక హ్యాట్రిక్ కొట్టి జెండా ఎగిరేశారు బాలయ్య బాబు. ఇక డాకు మహారాజ్ మూవీని బాబీని డైరెక్ట్ చేస్తూ ఉండగా సూర్యదేవర నాగవంశీ ఈ యొక్క సినిమాకు భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక మూవీ విషయానికి వస్తే కథ పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరుగుతూ ఉంటుంది. మదనపల్లి హిల్ స్టేషన్లో ఓ పెద్ద కోటీశ్వర్ల కుటుంబం, ఆ కుటుంబానికి చెందిన ఎస్టేట్ సీజుకు తీసుకొని అందులో అక్రమాలు చేస్తూ ఉంటారు. లోకల్ పొలిటీషియన్ ఆ విషయం తెలిసి ఆ కుటుంబ పెద్ద అడ్డుపడితే ఆ కుటుంబంలో ఓ పాపను వాళ్ళు టార్గెట్ చేస్తారు. ఇక ఆ పాప ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయని ఒకరికి ఫోన్ రావడంతో ఆ చిన్నారి దగ్గరికి బాలయ్య బయలుదేరుతారు. ఇక ప్రమాదంలో ఉందని ఫోన్ వచ్చిన ఆ పాప ఇంటిలో బాలయ్య డ్రైవర్గా చేరారు. తనను నానాజీగా పరిచయం చేసుకుంటాడు. అక్కడ పాపను కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాడు. ఆ కుటుంబానికి కూడా దగ్గరవుతూ ఉంటాడు. మరో పక్క ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ స్టీఫెన్ రాజ్ డాకు ఎక్కడా అని వెతుకుతూ ఎస్టేట్ గురించి తెలుసుకుంటాడు. ఇక పాపను కుటుంబాన్ని రవికిషన్ ఏం చేయలేకపోవడంతో వాళ్ళను ఎలాగైనా అంతమొందించి అక్కడ ఎస్టేట్లో ఉన్న తమ మాల్కు తీసుకెళ్లాలని ఠాగూర్ ఎంట్రీ ఇస్తాడు. అప్పుడు బాబీ డియోల్కు బాలయ్య గురించి ఓ నిజం తెలుస్తుంది. అలాగే ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ స్టీఫెన్ రాజ్కు సైతం బాలయ్య ఎవరో తెలుస్తుంది. అతను మరెవరో కాదు డాకు మహారాజ్ అని గుర్తిస్తాడు. అసలు ఈ డాకు మహారాజ్ ఎవరు? ఆ పాప కుటుంబానికి అతనికి సంబంధం ఏంటి? ఈ స్థాయి వ్యక్తి డ్రైవర్గా వాళ్ళ ఇంట్లో చేరాల్సిన అవసరం ఏంటి? బాబీ డియోల్కు బాలయ్యకు మధ్య ఉన్న వైరం ఏంటి అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన సూపర్ స్టార్ రజినీకాంత్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ ఇంట్రడక్షన్ సీన్స్ కానీ, మీ యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. ఇక తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కూడా చాలా అద్భుతంగా ఉంది. మరీ ముఖ్యంగా దబిడి దిబిడి సాంగ్ మాత్రం మరో లెవెల్లో ఉంది. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ సూపర్ స్టార్ రజనీకాంత్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.